నందమూరి అభిమానులు ఆశించినట్టుగానే devara చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు రాష్ట్రాలలో బీభత్సం సృష్టించింది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే ఈ యొక్క చిత్రము నూట పద్నాలుగు కోట్ల షేర్ కలెక్షన్ బరిలో దిగిన ఈ యొక్క చిత్రము ఇప్పటికీ ఎనిమిది రోజులు కంప్లీట్ అయ్యేసరికి బాక్స్ ఆఫీస్ దగ్గర నూట ఇరవై ఎనిమిది కోట్ల షేర్ కలెక్షన్లు సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర ఊచకోత గోపించింది. అయితే ఈ యొక్క మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగు స్టేట్లో అంటే ఏపీ మరియు తెలంగాణలో వచ్చి ఎన్ని కోట్లు ఏ రోజు సంపాదించింది అనేది మనము షేర్ కలెక్షన్లో డే బై డే క్లియర్గా మాట్లాడుకుందాం. devara చిత్రము మొదటి రోజు వచ్చేసి అరవై ఒక్క కోటి సంపాదించింది. అదేవిధంగా రెండవ రోజు వచ్చేసి పద్దెనిమిది కోట్ల ఇరవై రెండు లక్షలు. ఇక మూడవ రోజు వచ్చేసి పంతొమ్మిది కోట్ల పదకొండు లక్షలు. ఇక నాలుగవ రోజు వచ్చేసి ఆరు కోట్ల రెండు లక్షలు. ఐదవ రోజు ఆరు కోట్ల పంతొమ్మిది లక్షలు. ఆరవ రోజు తొమ్మిది కోట్ల నలభై ఎనిమిది లక్షలు. ఏడవ రోజు రెండు కోట్ల తొంభై రెండు లక్షలు. ఇక ఎనిమిదవ రోజు వచ్చేసి రెండు కోట్లు. ఇక తొమ్మిదవ రోజు కూడా అప్రాక్సిమేట్లీ ఒకటిన్నర కోటికి పైగా ఈ రోజు వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఓవరాల్గా మొత్తానికి మనం devara చిత్రము ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు తొమ్మిది రోజులు కంప్లీట్ అయిపోయేసరికి నూట ఇరవై ఎనిమిది కోట్ల రేంజ్లో షేర్ కలెక్షన్లు సాధించినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. గతంలో ఏ తెలుగు సినిమా కూడా ఇంత తొందరగా రికవరీ అయినటువంటి సందర్భం లేదు. ఆల్రెడీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని దాదాపుగా ఎనిమిది కోట్లు లాభాల బాట పట్టింది అనేది మనకు స్పష్టంగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా devara చిత్రము ఇప్పుడు దసరా హాలిడేస్ అంటే వీకెండ్ అన్ని కలుపుకొని కూడా ఇంకా భారీగా కలెక్షన్లు పెరిగే అవకాశం ఉంది అనేది కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా ఈ దసరా కూడా పెద్ద సినిమాలు లేవు కాబట్టి ఈ యొక్క దసరా కూడా ఈ యొక్క devara చిత్రమే మెయిన్ సినిమా కాబట్టి దసరా వారికి కూడా ఈ యొక్క కలెక్షన్లు ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉంది అనేది మనం కూడా స్పష్టంగా గమనించుకోవచ్చు. Thank you.